యేసుక్రీస్తు నామములో మరొక మారు మీ అందరికి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. విజయానికి గుర్తులు లేకపోతే విజేత గుర్తులు అని ఒక మూడు విషయాలు మనం నేర్చుకుంటున్నాం. విజయానికి విజేతకు మొట్టమొదటి గుర్తులు ఏంటంటే డైలీ బేసిస్ మీద అలవాట్లు వాడుక చొప్పున ఒక వ్యక్తి ఏదైతే సాధించాలనుకున్నాడో తన గోల్స్, తన అంబిషన్, లేకపోతే తన సంకల్పము ఏదైతే ఉందో, ఉద్దేశం, ఏ ఉద్దేశం కొరకైతే పోరాడుతూ ప్రయాసపడుతూ ఉన్నాడో అవి తన వ్యక్తిత్వం లోపల తన దిన దినచర్యలో భాగంగా ఉంటాయి. తన అలవాట్లలో, తన భాషలో, తన కదలికల్లో, చర్యల్లో అవి ట్వంటీ ఫోర్ బై సెవెన్ కనబడుతూ ఉంటాయి. అది మొట్టమొదట విజేత సూచనల కింద మనం నిన్న నేర్చుకున్నాం. రెండవది విజేత గుర్తులకు రెండవ భాగం ఏంటంటే Running Commentary ఉంటుంది. Running Commentary ఏంటంటే ఒక వ్యక్తి దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నాడో ఆ వ్యక్తిని గురించి ఇన్ అండ్ అరౌండ్ తన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, తన లోగిట ఉన్నటువంటి వారు, బంధువుల్లోన, వారి గ్రామంలో, పరిసర ప్రాంతాల్లో ఆ వ్యక్తి దేని కొరకైతే ప్రయత్నం చేస్తున్నాడో ఆ ప్రయత్నాన్ని బట్టి ప్రజలు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడవ సంవత్సరం ఆ వ్యక్తి ఒకదాని మీద గురిపెట్టి అందులో నేను అది సాధించాలి అని చెప్పి ఆయన చేస్తున్న ప్రయత్నాలను ప్రజలు గుర్తించి బయట నుంచి ప్రజలు మాట్లాడడం మొదలు పెడతారు. చూడండి, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి కానీ, ప్రయాస గురించి కానీ, ఓర్పు గురించి కానీ, సిద్ధపాటు గురించి కానీ, పడిపోయి లేచి తప్పిదాల గురించి కానీ, పోరాటం గురించి కానీ, ఆ విజేత యొక్క ప్రతి కదలిక గురించి కూడా ప్రజలు నోటీస్ చేసి మాట్లాడడం మొదలు పెడతారు. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, బైబిల్లో ఒక మాట ఉందండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేనులో ఇలాగుంది: మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానం యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడే బడువారి పట్లను నశించువారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు సువాసనగాను, రక్షింపబడిన వారికి జీవార్థమైన జీవపు సువాసనగాను. ఇందులో జీవమనగా విజయము, మరణమనగా ఓటమి. ఈ ఓటమును గురించి విజయమును గురించి పౌలు రాస్తూ ఏమన్నాడంటే, విజయోత్సవముతో దేవుడు ఊరేగించుతున్నాడట. మేము దేవుని సేవకులమైన మేము దేవుని ప్రతినిధులుగా ఆయన రాజ్యమును గురించి, ఆయన సువార్తను గురించి, ప్రజల కొరకు ఆయన సంకల్పించిన ఉద్దేశం గురించి ప్రతినిధులుగా మేము ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంతంలో క్రీస్తు సువార్త వెదజల్లుతూ ఉందన్నాడు. సువార్త యొక్క సువాసన వెదజల్లుతూ ఉన్నదన్నాడు. చూసారా, రక్షింపబడిన వారికేమో అది జీవపు సువాసన, నశించిపోతున్న వారికేమో మరణపు సువాసన. అలాగే విజయానికి Running Commentary లు ఉంటాయి. ఒక భక్తుడు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ భక్తుడు ద్వారా దేవుడు చేస్తున్న కార్యాలను గురించి, ఆ భక్తుడి యొక్క వ్యక్తిత్వం గురించి, ఆ భక్తుడు దేవునిలో సాధించిన విజయాలను గురించి ఆ ప్రాంతానికి వెళ్ళకముందే, ఆ ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత కూడా పబ్లిసిటీ నడుస్తూ ఉంటుంది. పబ్లిక్లో క్రిటిక్స్ వస్తాయి. కొంతమంది వారి వారి ఉద్దేశాలను, అభిప్రాయాలని పాజిటివ్గాను నెగిటివ్గాను ప్రజల్లో మాట్లాడుతూ ఉంటారు. ఒక వ్యక్తి యొక్క విజయం గురించి అందరూ పాజిటివ్గానే మాట్లాడరు, నెగిటివ్గాను కూడా మాట్లాడతారు. ఇవి ఎవరైతే ఏదో ఒకటి సాధించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ సాధించాలనుకున్నటువంటి విజేత ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి చుట్టూ Running Commentary జరుగుతూ ఉంటుంది. స్టోరీస్ ఆఫ్ విక్టరీ టెస్టిమోనీస్ ఉంటాయి. తర్వాత తన యొక్క ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఆయన ఎవరినైతే ప్రభావితం చేస్తున్నాడో, ఏ ప్రజల మధ్యలోనికైతే వెళ్తున్నాడో, ఆయన చుట్టూ ఉన్న ప్రజలు ఈ వ్యక్తి యొక్క ప్రభావం వారి మీద పనిచేస్తూ ఉంటుంది. కనుక దీన్ని సామెతల గ్రంథంలో కూడా ఒక మాట వాడాడండి. ఇరవై ఏడు రెండులో ఏమంటాడంటే, నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగుడుదురు అని ఉంది. మనం ఎప్పుడైతే ఒక విషయాన్ని నిర్దిష్టమైన గురిని సాధించాలని మనం ప్రయాసపడుతూ పనిచేస్తూ ఉంటాము, పోరాటం చేస్తూ ఉంటాము, సిద్ధపడుతూ ఉంటాము, అది కొంతకాలానికి ప్రజలకు నోటీస్ అవుతుంది. ప్రజలు మన ముందు మన వెనక మన చుట్టుపక్కల మాట్లాడుకోవడం మొదలు పెడతారు. దానికి ఒక భాష్యం ఇస్తూ ఉంటారు. మనుషులు ఊహల్లో నుండి ఫలానా వ్యక్తి అట, ఫలానా దగ్గర ఇలాగా ఢిల్లీ వెళ్ళాడట, లేకపోతే హైదరాబాద్ వెళ్ళాడట, లేకపోతే ప్రాక్టీస్ చేయడానికి సచిన్ టెండూల్కర్ అయితే అప్పుడప్పుడు దక్షిణాఫ్రికా వెళ్ళేవాడు తాను క్రికెట్ ఆడుతున్న కాలంలో, స్పెషల్ ట్రైనింగ్ కొరకు, ఫిట్నెస్ కొరకు. అవి వెంటనే న్యూస్ పేపర్స్లో వచ్చేవి. అలాగే ఏ విషయం గురించి అయినా ఒక విజయానికి ముందు, అపజయానికి ముందు Running Commentary నడుస్తుంది. సో విజేత గుర్తుల్లో రెండవ భాగం ఏంటంటే Running Commentary, విజయోత్సవ సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. ఒక పాజిటివ్ వైబ్రేషన్ చుట్టుపక్కల ఏర్పడుతూ ఉంటుంది. ఇవి కూడా ఈ వ్యక్తి యొక్క విజయానికి, ఆ వ్యవస్థ యొక్క విజయానికి మరి మార్క్స్గా ఉంటాయి. యేసు ప్రభు వారు ఈ లోకంలో విచిత్రమైన సంగతి ఒకటి చెప్తాను చూడండి. ఒక ఎలక్షన్ జరిగితే ముందు నెల, తర్వాత నెల, రెండు నెలలు మాట్లాడుకుంటారు. ఒక ఏదైనా ఒక మీటింగ్ జరిగితే ఆ సభకు నాలుగు రోజుల ముందు, నాలుగు రోజుల తర్వాత మాట్లాడుకుంటారు. కానీ ఎన్ని కాంపిటీషన్లోని ఎవరైనా ఒక ఈవెంట్ జరిగితే ఆ ముందు వెనక మాట్లాడుకుంటారు. ఒక ఒలింపిక్స్ గేమ్ జరిగినా, నేషనల్ గేమ్స్ జరిగినా, కామన్వెల్త్ గేమ్స్ జరిగినా, ఏషియన్ కప్ జరిగినా, ఏదైనా మ్యాచెస్ జరిగినప్పుడు ముందు ఎవరెవరు వెళ్తున్నారు, ఎవరు ఏం సాధించారు, ఎందుకు ఓడిపోయారని ముందు వెనక ఒక వారం పది రోజులు ఉంటుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితంలో చూడండి, ఆయన సేవ ప్రారంభించిన నాటి నుండి ఆయన పునరుద్ధానుడైనంత వరకు కూడా శాస్త్రులు, పరిసయ్యులు, హేరోదీలు, సద్దూకయ్యులు, యాజకులు, రోమన్స్, యేసు ప్రభు చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఆయన బోధించిన బోధ గురించి, ఆయన ద్వారా జరిగిన సూచక్రియల గురించి ప్రజలు తండోపతండులుగా మహాజన సముద్రంగా యేసుని వెంబడించడం చూసినప్పుడు మూడున్నర సంవత్సరాలు మరి ఆ దేశంలో ఆ ప్రజల మధ్య నలుమూలల్లో కూడా ఈయన గురించే మాటలు, ఈయన గురించే మాటలు. అయితే ఈ శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఈ యాజకులు యేసు ప్రభు గురించి నెగిటివ్గా మాట్లాడుతూ వచ్చారు, శోధిస్తూ మాట్లాడుతూ వచ్చారు, సాధించగలడని చెప్పారు. కానీ యేసు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ఆ తండ్రి పక్షంగా, ఆ ప్రాజెక్ట్ పక్షంగా, ఆ ఉద్దేశం పక్షంగా నిలబడి ఎన్ని శ్రమలైనా అనుభవించి ఆ కామెంట్స్ని పట్టించుకోకుండా కామెంట్స్ని ఓపికతో, సహనంతో, సాత్వికంతో జవాబిచ్చి ప్రేమను, క్షమాపణను, సత్యమును కనపరుస్తూ దైవ చిత్తాన్ని లేఖనంలో ఉద్దేశించిన విధంగా, తండ్రి సంకల్పించిన విధంగా ముగించాడు. ఎంత గొప్ప విజయం చూడండి. నేటికి కూడా ఆ విజయం యొక్క ప్రభావం ప్రపంచమంతా వ్యాపిస్తూనే ఉంది.
ఆహాహా, మనము కొన్ని విషయాలు సీరియస్గా లోతుగా మనం ఆలోచన చేసినప్పుడు ప్రభు తన కృపలో మనతో చాలా విషయాలు మాట్లాడుతూ వస్తాడు. కాబట్టి దైవ జనాంగమా, ఒక విజయానికి గుర్తులు ఉన్నాయి. విజేత గుర్తులు రెండవ భాగం ఏంటంటే సువాసన వెదజల్లబడుతుంది. చుట్టుపక్కల ఒకలాంటి పాజిటివ్ ఆర్ నెగిటివ్ వైబ్రేషన్ రెండు, కొన్నిసార్లు పాజిటివ్ వైబ్రేషను ఎక్కువ పాలలో పనిచేస్తుంది, కొన్నిసార్లు నెగిటివ్ వైబ్రేషన్ ఎక్కువ వై పోషిస్తుంది. కనుక వీటన్నిటిని పబ్లిక్లో ఉన్న మనము పబ్లిక్ యొక్క క్రిటిక్స్ని కానీ, వాళ్ళ అనాలిసిస్ని కానీ, లేకపోతే వాళ్ళు రాసే రాతల గురించి పెద్దగా పట్టించుకోవద్దు. నిర్దిష్టమైనటువంటి గురి ఉన్నప్పుడు ప్రజలు మాట్లాడుతూ ఉంటారు. అన్ని పాజిటివ్ కామెంట్స్ రావు, నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తాయి. A public man ready to face public critics, if not he should quit from the public అని ఒక ఆయన రాశాడు. కనుక మనం ఎప్పుడు కూడా మన విజయానికి మన ఓటమికి ముందు వెనకతల Running Commentary ఉంటుంది. అది కూడా మనం విజయ పదంలో ఉన్నామని, ఏదో సాధిస్తున్నామని మనకు ప్రోత్సాహపరచవచ్చు. ప్రతి నెగిటివ్ను కూడా మనం పాజిటివ్ వేలో కన్వర్ట్ చేసుకునే కెపాసిటీ ప్రభు మనకిచ్చి నడిపించును గాక. మనం మీరు ఏదైతే సాధించాలనుకున్నారో దీనికి చిహ్నాలు ఉన్నాయో లేదో పరీక్షించుకోండి. దేవుడు నిశ్చయంగా నీతిమంతుల కోరికను ఆయన సిద్ధింపజేస్తాడు. ఆయన మనకి ఏ ఉద్దేశంతో అయితే పుట్టించాడో అది మన ద్వారా నెరవేర్చడానికి దేవుడు తన కృపిచ్చి బలహీనమైన మనల్ని బలపరుస్తూ, అసంపూర్ణమైన మనల్ని తన కృపచేత సంపూర్ణంగా చేస్తూ, అస్థిరమైన మనల్ని తన మహత్తు గల కృపచేత స్థిరపరుస్తూ ఆయన మహిమ కొరకు మనల్ని అందరినీ సిద్ధపరిచి వాడుకొనును గాక. ఆమేన్.